ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకీ అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెటులు అనుకూలించెనో అటులే చేయమని ఇక మాకు సెలవు ఇప్పించండి అని ఆ పండితులు పలికి అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయమును ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికం కాదు. జలపానము చేసుట వలన బ్రాహ్మణ్ణి అవమానపరచుట కాదు. ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేల నిందించును, నిందింపడు. నా తొలి పుణ్యము నశించదు. గాన జలపానము వనరించి ఊరక ఉండును అని వారెదుటగానే జలపానము వనరించెను. అంబరీషుడు జలపానం వనరించిన మరుక్షణాన్నే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ మహాముని మహారౌద్రాకారుడై కండ్లు వెంట నిప్పులు కక్కుచు, ఓ మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నీవు నేను రాకముందే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టి కూడా తాను అతిథికి పెట్టకుండా తాను తినివాడు మలభక్షకుడు అవుతాడు. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుడతాడు. నీవు భోజనమునకు బదులు జలపానము చేసేతివి, అది భోజనంతోనే సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహి అవుతావే గాని హరిభక్తుడు ఎలా కాగలడు? హరి బ్రాహ్మణ అవమానమును సహించలేడు. మమ్మే అవమానపరచుటన్నా శ్రీహరిని అవమానపరచడమే. నీవింటి హరి అపరాధుడు మరొకడు లేడు. నీవు మహాభక్తుడివని అతి గర్వము కలవాడివై ఉన్నాడు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానము అనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా, నీ వంశము కళంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తంతో, ఓ మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానము చేతనే నేను ఈ కార్యమును చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము, మీరు తపోధరులు, దయా దాక్షిణ్యము కలవారు, నన్ను కాపాడుడు అని పాదములపై పడిను. దయాశూన్యుడైనటువంటి దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలుతో తన్ని, దోషికి శాపం ఇవ్వకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనం గాని లేని రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడుగాను, 10వ జన్మలో పాపబుద్ధి కలిగి దయలేని బ్రాహ్మణులుగాను జన్మించుదువు, పుట్టెదువుగాక అని వెనక ముందు ఆలోచించకుండా శపించెను. ఇంకా కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడవుతూ ఉండంగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదు, తన భక్తులకి ఏ అపాయము కలగకూడదు అని ఆలోచించి అంబరీషుని హృదయంలో ప్రవేశించి, ఓ మునివర్య, అటులనే నీ శాపములు అనుభవించుతును అని ప్రాధేయపడిను. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకుని శపించబోతుంటూ ఉండంగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభావంతో అగ్ని జ్వాలలు కక్కుచు దూర్వాసునిపై పడపోయెను. అంతట దూర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణములపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెట్టెను. ఆ మహా తేజస్సుతో ఆ చక్రాయుధము దూర్వాసును తమురుచూ ఉండెను. దూర్వాసుడు తనను కాపాడుమని భూలోకమునున్న మునులందరినూ, దేవలోకములకేగి దేవేంద్రుణ్ణు, బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రాధేయపడిను కూడా వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుడిని కాపాడలేకపోయారు. తర్వాత రోజున దుర్వాసుడు శ్రీహరిని శరణవేరడం గురించి, శ్రీహరి హితబోధ గురించి వివరిస్తారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.